Hi friends, welcome back my channel Sukanya Krishna. మా కోడలి అన్నప్రాసన జరుగుతున్నది ఈరోజు. అన్నప్రాసన అంటేనే బిడ్డ పుట్టిన ఆరు నెలల ఆరు రోజులకి ఈ అన్నప్రాసన కార్యక్రమాన్ని జరిపిస్తారు. సో ఈ అన్నప్రాసన కార్యక్రమాన్ని అమ్మవారి సన్నిధిలో వేద పండితుల చేత తల్లిదండ్రులతో ఈ పూజా కార్యక్రమాన్ని ప్రారంభించారు.
పారాడే శిశువుకు మధుర సానములతో పాలను మరిపించు పండుగ, ఇదే పలు రుచులను నేర్పు పండుగ. ఆ పారాడే శిశువుకు మధుర సానములతో పాలను మరిపించు పండుగ, ఇదే పలు రుచులను నేర్పు పండుగ. అమ్మ నాన్న కలలకు సాకారం ఈ శిశువు, కమ్మనైన రుచులకు రమ్మని స్వాగతము తెలుపు. అమ్మ నాన్న కలలకు సాకారం ఈ శిశువు, కమ్మనైన రుచులకు రమ్మని స్వాగతము తెలుపు. ముద్దులొలుకు మాటలకు మొట్టమొదటి శ్రీకారం, ముద్దులొలుకు మాటలకు మొట్టమొదటి శ్రీకారం. పరబ్రహ్మ స్వరూపం ఈ అన్నప్రాశనం, పరబ్రహ్మ స్వరూపం ఈ అన్నప్రాశనం, ఈ అన్నప్రాశనం. ఆ పారాడే శిశువుకు మధుర సానములతో పాలను మరిపించు పండుగ, ఇదే పలు రుచులను నేర్పు పండుగ. ఆనందం ఆరోగ్యం ఐశ్వర్యకారకం, ఆశీసులనందించే పెద్దల దీవెనల వరం. ఆనందం ఆరోగ్యం ఐశ్వర్యకారకం, ఆశీసులనందించే పెద్దల దీవెనల వరం. ఆకతాయి ఆటలను ఆటుపోటు జీవితమును, ఆకతాయి ఆటలను ఆటుపోటు జీవితమును అలవడుటకు దేహముకు ఆరు రుచుల ఆరంభం. అలవడుటకు దేహముకు ఆరు రుచుల ఆరంభం. పారాడే శిశువుకు మధుర సానములతో పాలను మరిపించు పండుగ. ఇదే పలు రుచులను నేర్పు పండుగ. ఆ పారాడే శిశువుకు మధుర సానములతో పాలను మరిపించు పండుగ. ఇదే పలు రుచులను నేర్పు పండుగ. ఇదే పలు రుచులను నేర్పు పండుగ. ఇదే పలు రుచులను నేర్పు పండుగ.
ఇలా పూజా కార్యక్రమం అంతా ముగిసిన తర్వాత మా చిట్టి తల్లికి అన్నప్రాసనము జరిపించాము. ఒకరి తర్వాత ఒకరము ఈ విధంగా అన్నప్రసాదాన్ని తనకి కొంచెం కొంచెంగా తినిపించాము. ఇలా అన్నప్రసాదం తినిపించిన తర్వాత మా చిట్టి తల్లి చేతుల మీదుగా అన్ని వస్తువులని అలా ముట్టించారు. ఆభరణాలు, బుక్స్, డబ్బులు, డాక్టర్ కావాలని తల్లిదండ్రుల కోరిక, ఇలా అన్నింటినీ ముట్టించిన తర్వాత వేద బ్రాహ్మణులు ఆశీర్వచనాలు అందించారు. సో ఇలా మా చిట్టి తల్లి అన్నప్రాసన కార్యక్రమము అమ్మవారి సన్నిధిలో వైభవంగా జరిగింది. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. Thanks for full watching video.